Hello friends, welcome to Bebakkavlogs. అరవై ఏళ్ళ తర్వాత మన జీవితం మొదలవుతుంది. అదేంటండి, అరవై ఏళ్ళ తర్వాత జీవితం అయిపోతుంది కదా, మొదలవడం ఏమిటి, ఇలా డౌట్ రావచ్చు. అవునండి, అరవై ఏళ్ళ నుంచి మన జీవితం ఎలా మొదలవుతుంది, జీవితానికి కొత్త అర్థం ఏమిటి, ఏవి ఇవేనండి. ఇవన్నీ తెలుసుకుందుకే మనకి ఈ వీడియో మొదలుపెట్టాను ఇవాళ. అరవై ఏళ్ళ తర్వాత మన జీవితం ఎలా ఉంటుంది, ఏమిటి అవన్నీ తెలుసుకుందాం. Welcome అండి. చెప్పాను కదా, అరవై ఏళ్ళ తర్వాత జీవితం మొదలండి ఏంటి అని మీరు విచిత్రంగా చూడొచ్చు. అరవై ఏళ్ళు అయిందంటే చేతులు ఉడుకుతున్నాయా మీకు? అలాంటి భయాలు పట్టుకున్నాయా? అరవై ఏళ్ళు వచ్చాయి, నేను నా జీవితం అయిపోయిందని చేతులు ఉడుకు ఇలాంటివి ఏమన్నా వచ్చాయా? కాళ్ళు నడవడం మానేసాయా? నేను నడవలేను నడవలేను అంటూ కాళ్ళు ఏమన్నా నడవడం మానేసాయా? అక్కడితో జీవితం ఆగిపోతుందా మనకి? అరవై ఏళ్ళు వచ్చి ఇంక అయిపోయింది, మన జీవితం ఆగిపోతుందా? ఇది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అనుకునేది కదా, అందరూ అనుకునేదే. అరవై ఏళ్ళ తర్వాత జీవితం బోసిపోయింది, ఇంకా మన జీవితంలో ఏమీ లేదు అనుకుంటారు అందరూ. కానీ అసలే నిజం ఏమిటో తెలిసిన, అరవై ఏళ్ళ తర్వాతే జీవితం మొదలవుతుంది, అసలు జీవితం మొదలవుతుంది. ఇప్పుడు వేసే అడుగు కొత్త అడుగు, మన కోసం మనం వేసే అడుగు అనమాట. ఇప్పటిదాకా అందరి కోసం బతికాం, ఇక నుంచి మన కోసం అని. ఇది ఆడ మగ ఎవరికైనానండి. మగవాళ్ళైనా ఎన్నో త్యాగాలు చేస్తూ, ఎన్నో కష్టాలు సుఖాలు వచ్చుకుంటూ, ఎన్నిటికో బాధల్ని అన్నింటినీ కడుపులో దిగమింగుకుంటూ ఎన్నింటినో సంసారాన్ని ఈదుకొని వచ్చారు. అరవై ఏళ్ళు అసలు మూ అందరికీ మ్యాక్సిమం బాధ్యతలు తీరిపోతాయి. ఇక్కడి నుంచి మన కోసం మనం జీవించడం మొదలు పెట్టాలన్నమాట. ఆడవాళ్ళైతేనండి, ఆడవాళ్ళంటే మగవాళ్ళేంటి ఎవరైనా కూడాను ఇప్పటిదాకా ఏమిటి, భర్త కోసము, భార్య కోసము, లేదా ఉద్యోగం రీత్యానో, పిల్లల కోసము, తల్లిదండ్రుల కోసము ఎన్నో రకరకాల సమస్యలతోటి రకరకాల పరుగులు చేస్తూ జీవితాన్ని గడిపాం. అరవై ఏళ్ళు వచ్చాయి, అన్ని బాధ్యతలు మ్యాక్సిమం అందరికీ తీరిపోతాయి. పిల్లల పెళ్ళిళ్ళు తెగించి, మనవలు మనవరాళ్ళు పుట్టడం తెగించి అన్నీ తీరిపోతాయి. అప్పుడు మనలో అసలు ఆలోచన మొదలవుతుంది. ఒంటరిగా మౌనంగా కూర్చున్నప్పుడు అప్పుడు మనకు ఒక ఆలోచన వస్తుంది, అసలు నేను ఎవరిని, నాకు నచ్చే పనులు ఏమిటి, అసలు నేను తినే తిండి ఏమిటి, నాకు తిండిలో ఏది ఇష్టం, చేసే పనులో ఏది ఇష్టం అనే ప్రశ్నలు మన మనసులో మొదలవుతాయి. మీకు ఎవరికైనా అయ్యాయా లేదా? గ్యారంటీగా అందరికీ అవుతాయి. కానీ కొందరు చెప్పుకోలేము, అదేమిటో తెలియని సమస్య అనుకుంటాం. కానీ ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాం, ఏంటి ఇలా వచ్చింది, స్వార్థం పెరిగిందా ఇలా అనుకుంటాం. కానీ లేదండి, ప్రతి మనిషికి అరవై ఏళ్ళు దాటిన తర్వాత, అరవై ఏళ్ళు వచ్చిన నుంచి ఈ ప్రశ్నలు మొలుస్తాయి మన మనసులోని. ఏమిటి చేసాం ఇప్పటిదాకా, వీళ్ళందరి కోసం చేసాం, నేను ఎవరిని, నా కోసం ఇన్నాళ్ళే పుట్టి పెరిగానే, అరవై ఏళ్ళు వచ్చాయి నాకు, నేను ఏం చేసుకున్నాను అనే ప్రశ్న తప్పకుండా రావాలి. అసలు ఇప్పటిదాకా రాలేదనుకోండి, తెచ్చుకోండి. ఆ ప్రశ్నను తెచ్చుకొని మీకు మీరు ప్రశ్నలు వేసుకోండి. వేసుకొని మీకు మీ సమాధానం కూడా ఏమిటి వచ్చిందో చెప్పుకోండి. ఇప్పటిదాకా నేను ఏం సాధించాను జీవితంలో, ఏమిటి పోగొట్టుకున్నాను, లేకపోతే ఏమిటి వచ్చింది, ఇవన్నీ ఆలోచించుకోండి. ఆ సమాధానాలు కూడా మీకు మీరే నిజాయితీగా చెప్పుకోండి. మనసు కప్పిపుచ్చుకుందుకి ఎవరినో మోసం చేయడానికి కాదు కదా. ఇది మీ మనసులో మీ గురించి మీరు మాట్లాడుకుంది ఎవరికీ చెప్పక్కర్లేదు. అబద్ధం లేకుండా నిజాయితీగా కరెక్ట్గా మాట్లాడుకోండి మీలో మీరు. అలా అనుకున్న తర్వాత మీరు అనుకోండి, ఇంక నుంచి ఈ జీవితం నా కోసమే, నా కోసమే నేను జీవిస్తున్నాను, నా కోసమే నేను చేస్తున్నాను, నా కోసమే నేను తింటాను అనుకొని మొదలు పెట్టండి. బయటికి వెళ్ళడానికి శక్తి తగ్గుతుంది, ఆటోమేటిక్గా తగ్గుతుంది. అంతే కదండి, రోజు రోజుకి వయసు పెరుగుతున్న కొద్దీ ఆటోమేటిక్గా శక్తి తగ్గుతుంది. కానీ ధైర్యాన్ని కోల్పోకండి, మీకు మీరు ధైర్యం చెప్పుకోండి. ఏది కోల్పోయినా కూడా భయపడ్డం మటుకు వద్దు. ధైర్యాన్ని చెప్పుకొని నా జీవితాన్ని నేను మొదలు పెడుతున్నాను, మళ్ళీ మొదలు పెడతాను, ఇక్కడి నుంచి వేరే కొత్త జీవితాన్ని కొత్త రకంగాను, చిన్నప్పుడు జీవితం తల్లిదండ్రులు చెప్పినట్టు నడుచుకుంటూ వెళ్ళాం, అయిపోయింది. ఇప్పుడు జీవితం మనం మనకి నచ్చినట్టు నడిచే, మనకి ఎలా కావాలో అలా మలుపులు తిప్పుకుంటూ మంచి జీవితాన్ని, మన జీవితాన్ని, మన ఆలోచనల్ని మార్చుకుంటూ గడపాలన్నమాట. అలాగని మన జీవితం అండి చిన్నతనంతోటిను యవ్వనంతో పోల్చుకొని అలా జీవించక్కర్లేదు. అలా జీవితం మీద మమకారం అలా పెంచుకోకూడదు. వృద్ధాప్యం అంటే అనుభవాలతోటి కూడిన జీవితం వృద్ధాప్యం. అనుభవాలను ఆశ ఆస్వాదించండి. అనుభవాలతో మనకు వచ్చిన జీవితాన్ని చక్కగాను ఆ అనుభవ దాన్ని ఎలాగ మళ్ళీ మనం అనుభవాలతోటి ఎంత మంచి జీవితాన్ని ఇంకా విస్తరించుకోగలం, మనల్ని చూసి మన పిల్లలు కూడా నేర్చుకునే విధంగా మనం జీవించాలి. అయితే ఒకసారి కూర్చొని ఆలోచించండి, మన జీవితంలో ఇప్పుడు అరవై ఏడు దాకా చేసిన మంచి పనులు ఏమిటి, ముందు అది ఆలోచించండి. ముందు ఏమిటి ఆలోచించగానే మనకి ఏమిటి ముందు గుర్తుకొస్తుంది, మన పిల్లలు గుర్తుకొస్తారు. మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఇచ్చాం, మంచి మంచి పొజిషన్లో వాళ్ళని పెట్టాం, మంచి మంచి ఆరోగ్యాలు ఇచ్చాం, మనం ఎన్నో త్యాగాలు చేసినా కూడా వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇచ్చాం, బంగారు భవిష్యత్తు ఇచ్చాం కదా అని చక్కగా సంతోషించడం నేర్చుకోండి. అనుకున్న తర్వాత ఒక్కసారి అలా కళ్ళు మూసుకొని మీ గతాన్ని మీరు వెనక్కి తిరిగి చూసుకుంటే కొంచెం గర్వం వస్తుంది కదా, తృప్తిగా ఉంటుంది కదా. ఆ గర్వము, ఆ తృప్తిలో ఉన్న ఆనందము అసలు చెప్పలేము కదా. అది మనకే కదండి. మనం అలా ఉన్నప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా బలాన్ని ఇస్తుంది అనమాట. వీళ్ళు హాయిగా సంతోషంగా ఉన్నారు కదా చాలు. చుట్టూ ఉన్న వాళ్ళు అంటే బయట వాళ్ళు కాదండి, మన ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్. మనతో భర్త ఉంటే భర్త, భర్తకైతే భార్య, ఎవరో ఒకరు భర్త భార్య భర్తలు, పిల్లలు, మనవలు, వీళ్ళందరూ ఇంత హ్యాపీగా ఉన్నారు కదా, నాయనమ్మ తాత, అమ్మమ్మ తాత అని వాడు సంతోషంగా ఉంటే వాళ్ళందరికీ సంతోషాన్ని ఇచ్చిన వాళ్ళమే అవుతాం. మనం దిగులుగా ఉన్నాం అనుకోండి, మనకు ఎప్పుడు బాధపడుతూ అనారోగ్యంగానూ బెంగగానూ ఉన్నాం అనుకోండి, అవతల వాళ్ళకి మనం తృప్తిని ఇవ్వలేము.
సంతోషాన్ని కూడా వాళ్ళకి పంచలేం కదా. మనం ఇలా ఉంటే వాళ్ళేం సంతోషంగా ఉండగలుగుతారు? ఉన్నా కూడా కొన్నాళ్ళు ఉంటారు, మళ్ళీ వాళ్ళకి మనం చూడగానే దిగులు బెంగ అన్నీ వస్తాయన్నమాట. అది అయిపోయిన తర్వాత మన కోసం మనం జీవించాలి అనే ఆలోచన బుర్రలో పెట్టుకోండి. ఇవన్నీ ఆలోచించారు కదా, అరవై ఏళ్ళ ముందు దాకా ఏమిటి చేసాము, అయిపోయింది జీవితం అయిపోయింది. ఇవి అరవై ఏళ్ళ నుంచి మన కోసం మనం బతకాలి. ఎలా బతకాలి? ఎలాగేంటి, మనకు నచ్చిన హాబీస్ ఎప్పుడు చెప్తుంటాం కదా, పుస్తకాలు చదవడం, పెయింట్లు వేయడం, అంటే ఎవరి హాబీ వాళ్ళు. కొంతమంది గార్డెనింగ్ ఎంత అందంగా, నిజంగా యూట్యూబ్లో చూస్తూ ఉంటే నాకు ఎంత గుండె వస్తుంది కూడా ఒక్కోసారి, చెప్పద్దు. ఎందుకంటే అయ్యో నాకు నేను ఇంత బాగా చేసుకోలేకపోయినే, గార్డెనింగ్ చేసుకుందాం, మా ఇల్లు అంత పెద్దది కాదు, చిన్నది అపార్ట్మెంటు, అంటే గా బాల్కనీ చిన్నవి, ఇల్లు పెద్దదే కానీ బాల్కనీ చాలా చిన్నవి, అందులోనే ఏదో పెట్టుకుంటున్నాను. కానీ అంత అందమైన పూల తోటలు, అందమైన కూరలు, అలా కూరగాయలు పండించుకోవడం, ఆకుకూరలు పండించి, ఇలా రకరకాలు ఎన్నో ఉంటాయి. అవన్నీ చేసుకోలేకపోయాను. అందరూ ఇంత బాగా చేస్తున్నారని యూట్యూబ్లో ఎవరివన్నా గార్డెనింగ్ వస్తే ఎవరిదేమనండి, ఏ దేశం వాళ్ళదేమనండి, భాష రానండి రాకపోనండి, కళ్ళతో కళ్ళగలవ అదృష్టం కదా, చూడడానికే ఉంది అని చూసేస్తాను. అలాగనమాట. గార్డెనింగ్ చేయండి. ఇంకా వంటలు బాగా చేసేవాడు అని అనుకోండి, ఓపిక ఉందనుకోండి, మనకు వయసు అయిపోయింది అనుకోవద్దు, ఓపిక ఉందనుకోండి, చిన్న చిన్న వంటల బిజినెస్లు, పొళ్ళు చేసి రకరకాల పొళ్ళు మనకి ఇళ్ళలో ఇప్పుడు ఈ వయసు వచ్చిన వాళ్ళు అంటే ఎన్నో రకాల వంటలు వచ్చిన వాళ్ళు ఉంటాం, ఎన్నో అనుభవాలతో నేర్చుకున్నవి. రకరకాల పొళ్ళు ఏంటి, ఇడ్లీ పొడి, కారపొడి, తర్వాత ఏమో కూర పొళ్ళని, పులుసు పొళ్ళని, కంది పొడి, నువ్వుల పొడి, ఇంకా పొళ్ళు పేరు చెప్పుకుంటుంటే మునగాకు పొడి, ఎన్నో రకాల కాకరకాయల పొడి అని, అంటే డయాబెటిక్ వాళ్ళకని ఇలా ఈ పొళ్ళని, మంచిగా ఉన్న వాళ్ళకి ఈ పొళ్ళని చేసామనుకోండి, ఇలాంటి పొళ్ళు బిజినెస్ చాలా షైన్ అవుతామండి. ఎందుకు అంటే ఇవాళ రేపు పిల్లలందరూ భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగస్తులు, ఎప్పుడు బిజీయే, వాళ్ళకి తినాలన్నా చేసుకోలేని టైం ఉంటుంది వాళ్ళకి చేసుకుందికి. మనం ఇది చిన్న బిజినెస్, చిన్న ప్యాకెట్లు, మరీ ఎక్కువ కాకుండా చిన్న చిన్న ప్యాకెట్లు పదిహేను రూపాయలు ఇరవై ఐదు రూపాయలు ప్యాకెట్లు కట్టి అందరికీ ఇచ్చుకున్నాం అనుకోండి, మనకి ఆదాయం ఆదాయం, మనకు హెల్దీగా కూడా ఉంటాం. ఎందుకంటే ఎప్పుడు చురుకుగా పనిచేస్తుంటే ఆరోగ్యం ఆటోమేటిక్గా బాగుంటుంది కదా. ఎప్పుడైతే మనం పని చేయమో, ఎప్పుడైతే మనకు ఆరోగ్యం బాగోలేదని బెంగ పెట్టుకుంటామో, బద్దకిస్తామో పని చేయడానికి, అప్పుడు అనారోగ్యాలు మొదలవుతాయి, అప్పుడు ముసలితనం మొదలైనట్టు అనమాట. ఇలా యాక్టివ్గా ఉండి మీరు అందరికీ అన్నీ చేసి ఇచ్చినప్పుడు, ఇలా చిన్న చిన్న బిజినెస్లు చేసుకున్నప్పుడు పెయింటింగ్లు నేర్పించండి, పాటలు నేర్పించండి. ఇంక ఒకటి లేదండి, మీరు యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేశారంటే మీకు ఎన్ని రకాలుగా బిజినెస్లు కావాలో అన్ని రకాల బిజినెస్లు మేము హౌస్ వైఫ్ చేయడానికి కానీ, మామూలుగా పెద్దవాళ్ళు చేయడానికి కానీ అన్ని రకాలు ఉంటాయి. చదువుకున్న వాళ్ళతో ట్యూషన్స్ చెప్పండి చక్కగాను. మీకు డబ్బు అవసరం లేదంటే ఫ్రీగా ఎంతమందికి ఈ సర్వీసులన్నీ, చెప్పిన సర్వీసులన్నీ ఫ్రీగా చెయ్యండి. మీ ఓపిక బట్టి, మీ స్తోమతను బట్టి అన్నీ చెయ్యండి. అప్పుడు మన హృదయానికి ఎంత సంతోషాన్ని ఇస్తుంది, మనకి చాలా హాయి ఆనందాన్ని ఇస్తుంది. మనం ప్రతిరోజు పొద్దున చిరునవ్వుతో లేచామనుకోండి, ప్రతి ఉదయం మనకు ఒక కొత్తదనాన్ని ఇస్తుంది. కాబట్టి చిరునవ్వుతో కొత్త ఆలోచనతో లేస్తే కొత్తదనంగా ఉంటుంది జీవితం. అసలు ఎంతమందో కళాకారులండి వృద్ధాప్యంలో అయ్యారు. అప్పుడు ఏమంటే వాళ్ళకి ముందంతా టైం దొరకలేదు, నేర్చుకోలేదు. వృద్ధాప్యంలో నేర్చుకున్నారు, పెద్ద పెద్ద కళాకారులు అయ్యారు. ఇది మనం సిగ్గుపడవలసిన వయస్సు కాదు, చే నేర్చుకోవాల్సిన వయస్సు. కొంతమంది కథలు రాశారు, ఎన్నో పెన్ను పట్టుకొని ఎన్నెన్నో కథలు రాసి ఎంతో ప్రచురణకి ఇచ్చారు, ఎన్నో మంచి మంచి విషయాలు రాశారు, మంచి మంచి మాటలు రాసి ఎంతమందికో పంచారు. అలాగే ఎంతమందో సంగీతం మ్యూజిక్ నేర్చుకున్నారు, రకరకాల పాటలు, వీణలు, అదే ఇవి వాయిద్యాలు ఏవో నేర్చుకున్నారు, తబలాలు, వీణ, ఇలా రకరకాలు నేర్చుకున్నారు. మనిషికి ఎవరికి దేని మీద ఇంట్రెస్ట్ ఉంటుందో అది నేర్చుకొని వాళ్ళ కోరికలు తీర్చుకొని వాళ్ళు వృద్ధాప్యాన్ని సంతోషంగా గడుపుతున్నారండి. అంటారు కదా సిక్స్టీ తర్వాత సెకండ్ ఇన్నింగ్స్ అని. సెకండ్ ఇన్నింగ్సే కాదండి, మన జీవితానికి ఒక చరిత్రని మనం సృష్టించుకున్నాం, మొదలుపెట్టిన వాళ్ళం అవుతాం. మన చరిత్ర మనమే సృష్టించుకుంటున్నాం. మన జీవితం ఒక పుస్తకం అనుకోండి, అరవయో పేజీ అంటే అరవై వయస్సు ఒక కొత్త చాప్టర్ అనుకోండి. అంతేగాని పుస్తకం అయిపోయింది అనుకోకండి, ఇంకా అరవయో చాప్టర్లోనే ఉన్నాం, ఇంకా నలభై చాప్టర్లు చదవాలి మనం, అబ్బో చాలా ఉంది సిలబస్ అనుకొని మొదలు పెట్టండి. ఆటోమేటిక్గా చదివిస్తాం సంతోషంగాను హ్యాపీగాను. ఎంతసేపు అరవై చదివిసాం కదా, ఇంకా నలభై ఎంతసేపు చదువుతాం అనుకొని మొదలెట్టండి అవుతుంది. అమ్మ అరవై అయ్యే ఇంకాను ఇంకా నలభై చదవాలా మన అంటే మనం ఏమీ ముందుకు సాగలేం. మన ఆలోచన బట్టే మనం పనిచేసే విధానం కానీ మనం ఉండే విధానం కానీ ఉంటుంది. మీకు మీరు అభినందన చేసుకుంటూ, మీ మీద మీకు నమ్మకం చేసుకుంటూ, మిమ్మల్ని మీరు మనస్ఫూర్తిగా పొగుడుకుంటూ మనసులోని మీకు మీరు ఆత్మీయంగా ఉంటే ప్రతిరోజు మీకు పండగే, ప్రతిరోజు మంచి రోజే, ప్రతిరోజు శుభకార్యాలు చేసుకున్నట్టే ఎంతో ఆనందంగా చాలా సంతోషంగా ఉండగలుగుతారు. ఎలా ఉందండి ఈ వీడియో? మీ గుండెకి తాకిందా? మీకు బాగా మనసుకు హత్తుకుపోయిందా? కామెంట్లో పెట్టండి. మీ కొత్త జీవితాన్ని మొదలుపెట్టదలుచుకున్నారా? ఎలా మొదలు పెట్టదలుచుకున్నారో కామెంట్లో పెట్టండి. ఇలాంటి వీడియోలు ఇంకా ఇంకా కావాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి కామెంట్ పెట్టి లైక్ షేర్ చేయండి. మీకు నచ్చిన వాళ్ళందరికీ పంపించండి. మీ జీవితాన్ని మలుచుకోండి. ఇప్పుడు చెప్పిందంత వీడియోలో మొదలు మాత్రమే. ఏదైనా పని మొదలెట్టాలంటే వయస్సు అడ్డం రాదు. మీకు నచ్చిన పని మీరు ఎంచుకోండి. ఎవరి కోసం వీళ్ళు వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు, పిల్లలు ఏమనుకుంటారు, భర్త ఏమనుకుంటాడు, భార్య ఏమనుకుంటుంది, ఇలా ఏమీ వద్దు. మీకు నచ్చిన పని మీరు ఎంచుకొని సంతోషకరమైన జీవితాన్ని గడపడానికి మొదలెట్టండి. మీరు బతకాలి ఎవరి కోసం? మీకోసం మీరు బతకండి. ఇక్కడి నుంచేను మీకు ఇష్టమైన పనిని, ఇష్టమైన హాబీని పెంచుకుంటూ మీకోసం మీరు బతకడం మొదలు పెట్టండి. చూసారా, అరవై ఏళ్ళ తర్వాత కూడా ఎన్ని పనులు చెయ్యొచ్చో, ఎలా బతకచ్చో, ఎంత హాయిగా సంతోషంగా ఉండొచ్చో చెప్పాను. అంతా స్కిప్ చేయకుండా విని కామెంట్లో పెట్టండి. చలో ఇవాళ ప్రశ్న అడుగుతాను.
నేను అడిగాను కదా మిడిల్ క్లాస్ వాళ్ళకి డ్రీమ్ వెకేషన్స్ ఎప్పుడు అని. పండగల్లోని చిన్న చిన్నగా జరుపుకుంటారు, కానీ నలుగురు ఒక దగ్గరుండి పండగ జరుపుకుంటారు. ఒకరు లేదా అమ్మమ్మ గారింటికి, తాతగారింటికి, అత్తవారింటికి వెళ్ళారనుకోండి, ఆ జాగాల్లో అందరూ కలుస్తాం కదా చుట్టూ మన కజిన్స్లో అలాగే అందరూ. అవే డ్రీమ్, వాళ్ళ ఒక డ్రీమ్లో ఉన్న వెకేషన్స్ అవే ఎంతో అనుభూతులను ఇస్తాయి, ఎన్నో అనుభవాలను కూడా ఇస్తాయి అలా అందరినీ కలిసినప్పుడు. అయితే ఇవాళ ప్రశ్న ఏంటంటే, మిడిల్ క్లాస్ ఆడవాళ్ళండి కొత్త చీరలు కొనుక్కుంటారు కానీ తొందరగా కట్టుకోరు, దాచి ఉంచుతారు. ఎందుకోసం దాచి ఉంచుతారు? ఎవరి కోసం దాచి ఉంచుతారు? ఇది జవాబు చెప్పండి. ఇదండి వాళ్ళ వీడియో అంతాను. స్కిప్ చేయకుండా విని ప్రశ్నలకి జవాబులు చెప్పి ఎలా ఉందో కామెంట్లో పెట్టి అన్నీ కూడాను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.